మీరు చూస్తుంది జై కిసాన్ farming&vlogs. ఈరోజు యాదాద్రి డిస్ట్రిక్ట్ మోత్కూరు మండల్ ముష్పట్ల గ్రామంలో ఉన్నాము. రైతు పైళ్ళ వెంకటరెడ్డి గారితో ఉన్నాము. నమస్తే అన్న.
నమస్తే అన్న. నమస్తే.
నీ అనుభవం ప్రకారం ఎన్ని జెర్సీ ఆవులు తెచ్చినావు అన్న?
అయితే మనం ఫస్ట్ జీవన వృత్తిగా పిల్లలు చదివించడానికి ఈరోజు ఈ పరిస్థితులు బట్టి మనకు ఆదాయం లేదు. వ్యవసాయం చేస్తున్నాం, ప్రత్యామ్నాయం పత్తి పండిస్తున్నాం. మళ్ళీ పాడి పరిశ్రమ మీదకి రావడం జరిగింది. ఫస్ట్ ఒక ఎకరం గడ్డి పెట్టడం జరిగింది. గడ్డి పెట్టిన తర్వాత 3 నెలలకు ఆవులు తేవడం జరిగింది. ఫస్ట్ ఒక ఐదు ఆవులు తెచ్చాము. అవి ఒక 5-6 నెలల నుంచి చేసినాక పర్వాలేదు అనే దాని మీద మళ్ళీ ఆవులు తెచ్చినాం. ఆవులు తేక ముందుకు మామూలుగా షెడ్ వేసినాం. షెడ్ వేసి బెడ్ వేసినాం. తర్వాత మ్యాట్లు వేసినాం. ఒక 10 ఆవులతోని మేము చేస్తున్నాం. నెలకు ఒక లక్ష, 1,10,000 రూపాయలు ఆదాయం వస్తుంది. దానికి దానా ఖర్చు, దానా ఒక 40,000 దాకా దానా ఖర్చులు అవుతున్నాయి. మళ్ళీ ఆవులు మళ్ళీ సుడి ఉన్నాయి. ప్రస్తుతం కొద్దిగా పాలు తగ్గినాయి. సుడి ఉన్నాయి కాబట్టి.
ఎన్ని సుడితోటి ఉన్నాయన్న?
ఒక ఆరు ఆవులు సుడి ఉన్నాయి, ఒక నాలుగు ఆవులు పాలు ఇస్తున్నాయి. అయితే మళ్ళీ మాకు ఓ ఐదు ఆడుదూడలు వచ్చినాయి. అవి ఐదు ఆడుదూడలతోని అన్ని హెచ్ఎఫ్ ఆవులనే తెచ్చినాం, సంకర జాతి ఆవులు. బాగానే ఉంది. దానికి
ఐదు దూడలు మీరు కొన్నారా అన్న, లేకపోతే మీ ఆవుల నుంచి వచ్చినాయా?
మా ఆవుల నుంచే వచ్చినాయి. ఆవుల నుంచే వచ్చినాయి. ఒక 10-12 లక్షలు పెట్టుబడి పెట్టినాం.
స్టార్టింగ్ లా?
స్టార్టింగ్ లో. మాకు నెలకు లక్ష వచ్చేది. 40,000 దానా పోతే 60,000 మిగులుతుంది.
ఎన్ని ఆవుల మీద లక్ష వచ్చేది?
ఎనిమిది ఆవుల మీద. ఒక రెండు ఆవులు పాలు ఇయ్యకపోయినా ఒకసారి తగ్గుదల, ఒకసారి పెరుగుదల ఉంటది. మంచిగానే ఉన్నది. ఇంకా మంచిగానే చేస్తున్నాం. బర్రెలు కూడా పాలిస్తున్నాయి. అవి కూడా అవి 20,000, నెలకు 20-25 వేలు వస్తుంటాయి.
బర్రెలు ఎన్ని ఉన్నాయన్న?
బర్రెలు ఒక ఆరు ఉన్నాయి.
ఆరు.
అవి బయట ఇప్పి మేస్తాం, ఇప్పుతాం. ఇక ఆవులు డైరీ ఇక్కడనే.
బర్రెలు ఎన్ని ఇస్తాయి పాలు?
బర్రెలు కూడా మంచి బ్రీడ్ బర్రెలే. పూటకు 4 లీటర్లు ఇస్తాయి.
4 లీటర్లు.
ఎక్కువ దాన పెడితే, దాన పెట్టకుండా 4-4 లీటర్లు మేము పిండుతున్నాం. మళ్ళీ వరి పొలానికి కూడా మాకు సంవత్సరానికి 30 ట్రాక్టర్లు పెండ వెళ్తుంది. పెండ పోసుకుంటున్నాం. మంచి పంటలు వస్తున్నాయి. మంచిగానే ఉంది.
మీ డైరీ ఈ పాలు ఎక్కడ పోస్తారు? లోకల్లో పోస్తారా, బయట పోస్తారా?
మోత్కూరు విజయ డైరీ పోతున్నాయి. ప్రస్తుతం అన్ని డైరీల కన్నా ఒక 4 రూపాయలు లీటర్కి ఎక్కువ ఉంది. మంచిగానే ఉంది. ఇక మధ్యలో కొంచెం బిల్లులు, పాల బిల్లులు కొంచెం ఇబ్బంది అయింది కానీ.
ఎట్లా లీటర్ పోస్తున్నాం?
యాడ్ తీరుగా అంటే మినిమం 40 నుంచి 43 రూపాయలు పడుతున్నాయి మాకు. బాగానే ఉన్నది.
ప్రస్తుతం ఎన్ని ఆవులు ఉన్నాయి?
ప్రస్తుతం 10 ఆవులు ఉన్నాయి.
దాంట్లో రెండు పాలు ఇస్తున్నా?
ఇప్పుడు ఒక నాలుగు ఆవులు పాలు ఇస్తున్నాయి.
నాలుగు ఆవులు పాలు ఇస్తున్నాయి.
నాలుగు ఆవులు పాలు ఇస్తున్నాయి. ప్రస్తుతం పాలు తగ్గినాయి కాబట్టి ఒక నెలకు 30,000 ఆదాయం వస్తుంది.
మళ్ళీ ఒక 2 నెలలు, నెల 20 రోజుల
ఒక ఆవు ఎన్ని లీటర్లు ఇస్తుంది పూటకు?
పూటకు మన మంచి మెయింటెనెన్స్ ఉంటే పూటకు 8 లీటర్లు ఇస్తుంది. కొంచెం మెయింటెనెన్స్ తగ్గితే 5 లీటర్లకు తక్కువ ఏమి ఇవ్వదు. 5 నుంచి 8 లీటర్.
మంచి మెయింటెనెన్స్ అంటే ఎట్లా అన్న?
మంచిగా పొద్దున్నే దాన పెట్టాలి, కడగాలి, మంచిగా గడ్డి కోసుకొచ్చి కుట్టు కొట్టి దాన్ని కుట్టు వేసిన తర్వాత మళ్ళీ గడ్డి వేసి దాన్ని కడగడం, మంచిగా నీట్నెస్, తిండి కరెక్ట్ పెట్టాలి, దాన పెట్టాలి. చేస్తే 7-8 లీటర్లు అలక ఇస్తుంది. ప్రత్యేకంగా మనం వ్యవసాయం చేసుకుంటున్నాం, ప్లస్ dairy farm నడుపు.
వ్యవసాయం ఎన్ని ఎకరాలు చేస్తారన్న?
వ్యవసాయం ఒక 10 ఎకరాలు చేస్తాం, కూరగాయలు పండిస్తాం, వరి పెడతాం.
10 ఎకరాలు చేసుకుంటా మరి ఈ జెర్సీ ఆవులు మీరు ఒక్కలే చేస్తారా, జీతగాళ్ళని ఎవరైనా పెడతారా?
మే ఇద్దరమే, మా భార్య మేము ఇద్దరమే ఆవులు చేస్తాం. ఓ అబ్బాయి ఉన్నాడు కానీ అతను బర్రెలు చూసుకుంటాడు.
బర్రెలు చూసుకుంటారు. ఉదయం ఈ పని, మధ్యాహ్నం వ్యవసాయం పని.
9 గంటల దాకా వ్యవసాయం పనులు చూసుకుంటాం. 9 నుంచి 10:30 వరకు కడగడం, దాన పెట్టడం అయిపోతుంది. మళ్ళీ 10:30కు గడ్డి వేయాలి. 11, 12 గంటలకు మళ్ళా సొప్ప కోసుకొచ్చి కుట్టు వస్తాం. మళ్ళీ 2 గంటలకు మళ్ళీ మళ్ళీ వస్తాం కుట్టు. సాయంత్రం మళ్ళీ కుట్టు వస్తాం.
ఇప్పుడు జెర్సీ ఆవులకు ఏ గడ్డి సంబంధించింది, ఏ గడ్డి రకం వాడుతారు?
ఇప్పుడు మేము ప్రస్తుతం సూపర్ నేపియర్ గడ్డి వాడుతున్నాం. సూపర్ నేపియర్ గడ్డి ఒకటే రకం పెట్టినాం ఎకరం. అది కొంచెం సరిపోతలేదు. అది ఇంకా బర్రెలకు కూడా ఇంకో షెడ్ ఉంది, దాంట్లో కూడా గడ్డి వేయాలని మా ఆలోచన. అది చేస్తాం.
ఇప్పుడు సూడితోటి ఉన్నప్పుడు ఏ ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలను జెర్సీ ఆవులు?
సుడి మీద దానా కరెక్ట్ ఇవ్వాలి, మేత అన్ని చూసుకోవాలి. కొంచెం కుడిది తవుడు పోసి కుడిది జర ఎక్కువ మామూలుగా తాపాలి. ఆవు ఏ విధంగా మంచిగా మేస్తుందా మేస్తలేదా చూసుకోవాలి, జాగ్రత్తలు చూసుకోవాలి.
ఇప్పుడు లేగలు మంచిగా ఉన్నాయి. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి ఆవులు?
10 ఆవులు ఇన్ని, మళ్ళీ ఒక 6 ఆవులు మళ్ళీ సుడికి వచ్చినాయి.
ఇప్పుడు ప్రస్తుతం
ప్రస్తుతం 6 ఆవులు సుడుకున్నాయి, 4 ఆవులు పాలిస్తున్నాయి. మనకు వచ్చేసి 5 మగ ఆడలేగలు వచ్చేసినాయి. 5 ఆవులు ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ 5 కూడా మనకు మళ్ళీ ఆవు లేగలు కట్టి మనకు సుడుగు వచ్చే అవకాశం ఉంది. ఇదంతా బాగానే.
మీ డైరీ ఫామ్ లో ఎన్ని ఏళ్ళు పాలిస్తుంది ఒక ఆవు?
ఒక ఆవు సంవత్సరం ఇస్తుంది, ఒక 2 నెలలు వెనక లేట్ కట్టినా సంవత్సరం పాలు ఇస్తుంది. మళ్ళీ ఒక 3-4 నెలలు, 3 నెలలు బంద్ అవుతాయి పాలు. మళ్ళీ యథావిధిగా మళ్ళీ ఇంతాయి.
ఎన్ని నెలలకు పాలు ఇచ్చుకుంటా, ఎన్ని నెలలకు కడతాయి?
పాలు మామూలుగా 3 నెలలకు కట్టాలి ఆవు ఈనిన తర్వాత. కాకపోతే కొంచెం సెవెన్ ప్రాబ్లం వల్ల, కొంచెం డాక్టరు అందుబాటులో రాకపోవడం వల్ల ఒక నెల రోజులు, 2 నెలలు అటు టైం పట్టవచ్చు. అది పరిస్థితి.
వాళ్ళు డైరీ ఫామ్ వాళ్ళు, mother dairy Vijay dairy వాళ్ళు ఈడికొచ్చే పోసుకుంటారా పాలు?
Vijay dairy వస్తుంది. ఇక్కడికే వస్తుంది వెహికల్, ఇక్కడనే వాళ్ళ బండి వస్తుంది. పొద్దున 6 గంటలకు, సాయంత్రం 6 గంటలకు వచ్చి పాలు తీసుకెళ్తారు.
ఈ బర్రె పాలు లోకల్నే వస్తారు.
ఇక బిల్లులు 2 బిల్లులు టైంకి రావని మదర్ డైరీలో ఆవు బర్రె పాలు పోస్తున్నాం, విజయ డైరీలో ఆవు పాలు పోస్తున్నాం.
బర్రెల మీద ఎంత వస్తుంది అన్న ఆదాయం?
బర్రెల మీద నెలకు ఒక 20,000 వస్తుంది. ఆవుల మీద దాన ఖర్చులు 50 నుంచి 60,000 ఆవుల మీద మిగులుతుంది. మళ్ళా పెండ కూడా మన పొలానికి అవసరం వస్తుంది. బాగానే ఉంది.
బర్రెలు ఎన్ని ఇస్తున్నాయి ప్రస్తుతం?
ప్రస్తుతం 6 బర్రెలు ఉన్నాయి, 2 పాలు ఇస్తున్నాయి, 4 సుడి ఉన్నాయి.
2 పాలు ఇస్తున్నాయి. 2 ఎన్ని ఒక పూటకు ఎన్ని లీటర్లు ఇస్తుంది?
పూటకు 4-4 ఇస్తున్నాయి, 4-4 8 లీటర్లు ఇస్తున్నాయి. అది పరిస్థితి.
ఇప్పుడు కొత్తగా పెట్టుకో ఒక 2 ఆవులను కొని పెట్టుకోవాలనుకో, కొనుక్కోవాలనుకో, పెట్టుకోవాలనుకో, మామూలు చిన్న కారు రైతు 2 ఆవులను సాదుకొని ఓ 10 ఎకరాలు చేసుకుందాం అని అనుకున్నాడు అనుకో, వాళ్ళు ఎట్లా మెయింటైన్ చేస్తే మంచిగా ఉంటుంది? ఎంత ఏ టైంలో జెర్సీ ఆవులను కొంటే మంచిది? దాని గురించి కొద్దిగా చెప్తుంది.
ప్రస్తుతం రైతు చేయదలుచుకుంటే జూన్, జూలై, ఆగస్టు మధ్య కాలంలోనే మంచి సంకరజాతి ఆవులు కొనుక్కోండి. అప్పుడు వాతావరణం కూల్గా ఉంటుంది, మనం అనువైన టైం పాలు ఇవ్వడానికి. ఫస్ట్ 2 ఆవులు కొనుక్కొని
సూడితోటి ఉన్నాయి కొనుక్కోవాలా, ఇన్ని పాలు ఇచ్చేటివి కొనుక్కోవాలా?
సుడి అంటే ఒక 10 రోజులు 15 రోజులు ఈనే ఆవులు కొనుక్కోవాలి. ప్లస్ ఈయన ఆవులైనా ఏం లేదు. మంచి బ్రీడ్ ఆవు 1,00,000 రూపాయలు, 1,10,000 అట్లా ఉంది. మంచిగా కొనుక్కొని జాగ్రత్త చేసుకుంటే రైతుగా ప్లస్ నిరుద్యోగ వృద్ధి కూడా బాగానే ఉంది.
మీరు ఎక్కడి నుంచి తెచ్చిర్రు ఆవులు?
ఈ కర్ణాటక నుంచి బళ్ళారి నుంచి బేరగాళ్ళు మధ్యస్థులు వాళ్ళు తెస్తే వాళ్ళ దగ్గర మనం మళ్ళీ బేరం చేసి తెచ్చుకున్నాం.
ఎట్లా ఎంత ఒక ఆవు ఎంత పడ్డది?
కొన్ని లక్ష పడ్డాయి, కొన్ని 1,20,000 పడ్డాయి, కొన్ని 80-90 వేలు ఇవన్నీ ఉన్నాయి.
ఒక ఆవు ఎంత ఇస్తుందన్న?
కావు 5 నుంచి 8 లీటర్లు ఇస్తుంది.
5 నుంచి 8 లీటర్లు. 1,80,000. ఈ ఆవును బట్టి పాలు ఇచ్చేదాన్ని బట్టి.
పెట్టుకుని అతను మరలా బయట మన పొలంలో కానీ పక్క వాళ్ళది కొంచెం కౌలు తీసుకొని బయట బర్రె తిప్పుతాం. ఉన్నాడు ఒక మనిషిని పెట్టుకున్నాం.
ఆయనకి ఎంత ఇస్తారు? జీతానికి ఎంత ఇస్తారు?
సంవత్సరానికి 80 నుంచి 90 వేలు ఇస్తాం. అతను భోజనం మేమే పెడతాం, పెట్టి మేము చేస్తున్నాం. మేము ఇద్దరం ఆవులు మనిషి ముగ్గురంతో 5-6 6 బర్రెలు 10 ఆవులు మేము చేయగలుగుతున్నాం.
ఈ లేగలు ఒక్కొక్క దానికి అది లంపి స్కిన్ వైరస్ లాగా అవపడుతుంది. అదే ఏ లంపి స్కిన్ వైరస్ అయినా వేరేది?
లంపి వైరస్ వచ్చింది అప్పుడప్పుడు ఈ మధ్యలో వచ్చేస్తున్నాయి. ఒక నెల రోజులు ఇబ్బంది పడ్డది. దానికి ఇంజక్షన్లు ఇవన్నీ వాడినాము, తగ్గిపోయింది. ఓసారి చనిపోయే అవకాశం కూడా ఉంటుంది కానీ మాకు ఒక నెల రోజుల్లో తగ్గిపోయింది.
ఇంజక్షన్ లేపించారా?
అలా ఇంజక్షన్ వేయించింది.
ముందే రాకుండా దాన్ని జాగ్రత్త, కడుపులో ఉన్నప్పుడే రాకుండా ఇంజక్షన్ వల్ల జాగ్రత్త పడేది ఏమైనా ఉంటదా?
ఉన్నది కానీ అది ప్రకృతి వైపరీత్యంగా అది వచ్చేస్తుంది అట, ఓసారి వచ్చేస్తుంది. మళ్ళీ గాలికుంటు వ్యాధులు కూడా ఇంజక్షన్లు వేయాలి. ఈ లంపి వైరస్ ఆవులకి ఏం రాలే, లేగ దూడలకే వచ్చినాయి. వస్తే మంచిగా. మాకు 10 ఆవులు ఉన్నాయి. 10 ఆవులలో ప్రస్తుతం 4 ఆవులు ఇస్తున్నాయి. 4 ఆవులు 20 లీటర్లు అవుతున్నాయి. బర్రెలు 8 నుంచి పాలు అవుతున్నాయి బర్రెలు. అవి నెలకు 35,000 ప్రస్తుతం తగ్గిన పాలతోని మనకు 30,000 దాకా వస్తుంది ఒక జెర్సీ ఆవుల ద్వారానే.
జెర్సీ ఆవుల ద్వారానే.
ఒక 10,000 మేము దానికి ప్రస్తుతం పాలు తగ్గినాయి కాబట్టి దానా తక్కువ ఇచ్చి ఒక 20,000 మిగులుతున్నాయి. ప్రస్తుతం 10,000 దానా పోయినా 20,000 మిగులుతున్నాయి. మళ్ళీ నెక్స్ట్ మంత్ మళ్ళీ 6 ఆవులు ఈనుతాయి మాకు నెక్స్ట్ మంత్లో. మళ్ళీ యథావిధిగా నెలకు 80 నుంచి 1 లక్ష వచ్చే అవకాశం ఉంది.
రైతు వెంకటరెడ్డి గారు చెప్పిన అనుభవం ప్రకారం ఈ వీడియో ద్వారా మీకు ఏమైనా మెసేజ్ వస్తే, మెసేజ్ అనిపిస్తే, కొత్తగా పెట్టుకోవాలనిపిస్తే జాగ్రత్త పడి పెట్టుకోండి. తన విలువైన సమయాన్ని మా ప్రేక్షకులకు మాకు ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు.